Hi friends, good evening. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే ఇక్కడికి అక్క దేవతల గుడికి వచ్చాం, అంటే మ్యారేజ్కి వచ్చాం. ఆ మ్యారేజ్ అంటే జరిగే చోట అక్క దేవతల గుడి ఉంది, టెంపుల్ చాలా బాగుంది. అందుకే ఈ వీడియో తీసి అప్లోడ్ చేస్తే మీకు కూడా తెలుస్తుంది ఎలా ఉంది టెంపుల్, మీరు చూస్తారు అని ఇలా తీశాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంది అని అనేది, ఓకేనా? నాకు అంటే చాలా చోట్ల చూసినప్పుడు ఆ ఫీల్, అంటే టెంపుల్ని చూస్తే ఒక మంచి ఫీల్ వస్తుంది కదా, ఆ ఫీల్ అన్నమాట. అసలు చాలా బాగా డెకరేట్ చేశారు, చాలా పాజిటివ్ వైబ్ వచ్చింది, చాలా అంటే బాగా నచ్చింది ఆ టెంపుల్ నాకు. సో అందుకోసం అనేసి ఇలా వీడియో తీశాను. అంటే అక్క దేవతలు 7 మంది ఉంటారు. ఆ 7 మంది ఇలా అంటే మ్యారేజ్ కదా, పెళ్ళి కొడుకు వాళ్ళు అంటే ఇలా డెకరేట్ చేయించారనమాట. ఫ్లవర్స్తో అన్నిటితో ఇలా డెకరేట్ చేయించేసేసారు. సో ఇలా లోపల గర్భగుడి లోపల అమ్మవార్లు ఇలా ప్రతిష్ఠించబడ్డారు. ఇది బయట, గుడి బయట ఎలా ఉంది అని అనేది ఇది అంటే గుడి పైన ఉంటుంది కదా అలా, ఇలా పక్కన ఇలా ఉంది. అంటే మనం ప్రదక్షిణ చేయడానికి ఇదన్నమాట ఈ రూట్. ఇలా వెళ్ళి ప్రదక్షిణలు చేయాలి. అదేవిధంగా ఇక్కడ వినాయకుడి బొమ్మ కూడా పెట్టారు. ఏదే అంటే ఫస్ట్ ఇక్కడ వినాయకుడిని పూజించుకొని తర్వాత అన్నీ మొదలు పెడతారంటారు కదా అలా. ఇక్కడ ఫ్లవర్స్, కాకడాలు అసలు నాకు చాలా బాగా నచ్చాయి తెలుసా. అన్నీ తెంపుకొని కట్టుకుందామా అనిపించింది, కానీ దారం లేదు. ఇది నిమ్మ చెట్టు, నిమ్మకాయల చెట్టు. సో అది పూలు చూడండి ఎంత బాగా ఇడిగాయో, చాలా బాగున్నాయి కదా. రెండున్నాయి, చాలా పూలు ఇడిగాయి, చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చాయి. అంటే ఫస్ట్లో నేనేమనుకున్నాను, మల్లెపూలు అనుకున్నాను. ఇక్కడ పక్కన టెంకాయ చెట్టు చూడండి, కానీ టెంకాయలు లేవు. ఇది చూడండి, ఇది చాలా నాకు చాలా బాగా నచ్చింది. మేబీ అప్పుడు మీకు టైం ఇప్పుడు నేను చూపించలేదు. ఇప్పుడు చూడండి ఉయ్యాలలు ఊగుతున్నాయి కదా. అక్క దేవతలు 7 మెంబర్స్ కదా, 7 ఉన్నాయి. ఇక్కడ పిల్లలు డ్యాన్స్ ఆడుతున్నారు, ఆ వీడియో తీశాను. బాగా ఆడుతున్నారు కదా, కానీ ఎవ్వరు లేరు. అందరూ ఆ టైంకి 3:30 అవుతుంది నేను వీడియో తీసినప్పుడు, అందరూ నిద్రపోతున్నారు. తెల్లవారుజామున 3:30 అవుతుంది, ఆ టైంలో నిద్రపోతున్నారు. సో అందుకోసం ఏం చేయాలబ్బా ఖాళీగా ఉండి అని అలా చూడండి ఉయ్యాలలు ఎంత బాగా ఊగుతున్నాయో కదా. ఇది ఇక్కడ అమ్మవారికి చీరలు తెచ్చింటారు కదా, ఆ చీరలన్నీ ఇలా వేశారు ఇక్కడ. ఈ చెట్టును పూజిస్తారంటే ఇది రేగిపండు చెట్టు అనుకుంటా మేబీ. సో ఈ చీరలు అమ్మవారికి తెచ్చిన చీరలు అంటే ఎక్కడంటే అక్కడ వేయకోకుండా ఇక్కడ వేసి మొదట్లో పసుపు కుంకుమ అన్నీ వేశారు. అన్నీ ఇక్కడ తెచ్చి పెట్టారనమాట. అమ్మవారి చీరలన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఇక్కడ అదేవిధంగా శివ పార్వతుల ఫోటో ఉంది.
ఇలా వచ్చేస్తున్నాను. ఇది ఫ్రంట్ అంటే ముందు చూపించాను కదా ఫస్ట్లో, గుడి మొదట్లో చూపించాను కదా, ఇలా ఉంది అక్కడ. సో మళ్ళీ చూడండి, నేనైతే ప్రతిసారి చూస్తూ ఉంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది.